అఘోరాలకి నాగసాధుకి తేడా ఏంటి? ఎలాంటి సందర్భాల్లో వాళ్ళు శృంగారం చేస్తారు? ఎవరిని చేస్తారు? అఘోర మరియు నాగసాధుల మధ్య తేడాలు మరియు వారి ఆచరణ గురించి ఒక్కసారి వివరంగా తెలుసుకుందాం. భారతదేశంలో సాధువుల సాంప్రదాయాలు భిన్నంగా ఉంటాయి. అందులో ముఖ్యంగా అఘోర సాధువులు మరియు నాగసాధువులు విశిష్టమైన వర్గాలకు చెందినవారు. వీరు ఆధ్యాత్మిక సాధన ద్వారా మోక్షాన్ని పొందాలని విశ్వసిస్తారు. ఇక అఘోర సాధువుల విషయానికి వస్తే అఘోరాలు ప్రధానంగా శివుని భక్తులు. వీరు శివుని ఉగ్రరూపమైన భైరవుణ్ణి ఆరాధిస్తారు. శ్మశానవాసం, మృతదేహాలతో సంబంధం, అసాధారణ పద్ధతుల ద్వారా తపస్సు చేయడం వంటి కార్యకలాపాలు అఘోరాల ప్రత్యేకత. ఇక సామాన్యంగా అఘోరాలు సామాజిక నిబంధనలను పూర్తిగా తిరస్కరిస్తారు. వీరు తాము ఎటువంటి పరిమితులకు లోబడని సాధువులమని నమ్ముతారు. ఇక సాధారణంగా ఇతర సాధువులు వీటిని దూరంగా ఉంచుతారు. కానీ అఘోరాలు మద్యం, మాంసాహారం కూడా తీసుకుంటారు. ఇక శ్మశాన సాంప్రదాయాల విషయానికి వస్తే మృతులపై అంటే మృతదేహాలపై తపస్సు చేయడం, మృతదేహాల బూడిదను శరీరానికి రాసుకోవడం వీరి సాధారణ ఆచారం. ఇక నాగసాధుల విషయానికి వస్తే కఠిన వ్రతాలు అంటే నాగసాధువులు చాలా కఠిన వ్రతాలు, దీక్షలు పాటిస్తారు. వీరు పూర్తిగా బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ జీవిస్తారు. సమాజానికి దూరంగా జీవనం అంటే వీరు నగ్నంగా తక్కువ వస్త్రాలతో ఉంటారు. కొందరు తక్కువ దుస్తులతో ఉన్నా సాధారణంగా సంపూర్ణంగా నగ్నంగా ఉంటారు. ముందస్తు నియమాలు అంటే నాగసాధువులుగా మారాలంటే గురువు వద్ద కఠినమైన సాధన చేయాలి. యుద్ధ కౌశల్యం అంటే నాగసాధువుల గత చరిత్రను పరిశీలిస్తే వారు భారతదేశంలో మొఘల్ దండయాత్రలు, బ్రిటిష్ పాలన సమయంలో హిందువుల మఠాల రక్షణలో ముఖ్య పాత్ర పోషించారు. వీరు శివభక్తులు మరియు కాశీ, హరిద్వార్, ప్రయాగ్రాజ్ వంటి పవిత్ర దేశాల్లో ఎక్కువగా కనిపిస్తారు. అఘోరాలు, నాగసాధువులు శృంగారం గురించి ఏమంటున్నారు? భారతీయ తత్వశాస్త్రంలో శృంగారం ప్రాముఖ్యం కలిగిన విషయం. సాధువుల జీవితంలో దీనికి గల స్థానాన్ని అర్థం చేసుకోవడం అవసరం. అఘోరాలు, సాధువులు మరియు శృంగారం విషయానికి వస్తే అఘోరాలు అన్ని భౌతిక సుఖాలను సాధనలో భాగంగా చూస్తారు. వీరు శృంగారాన్ని మానవ జీవన విధానంలో సహజంగా పరిగణిస్తారు. అఘోర సాంప్రదాయంలో తంత్ర సాధనలో శృంగార సంబంధిత సాధన కూడా ఉంటుంది. అఘోర సాధువులు కొన్ని ప్రత్యేకమైన తాంత్రిక పద్ధతులను పాటిస్తారు. వీటిలో శృంగార సాధన కూడా ఒకటి. మానవ శరీరాన్ని, దాన్ని ప్రకృతి ధర్మాలను అర్థం చేసుకోవడంలో శృంగారాన్ని ఓ సాధనంగా చూస్తారు. ఇక నాగసాధులు మరియు శృంగారం విషయానికి వస్తే మాత్రం నాగసాధులు పూర్తి స్థాయి బ్రహ్మచర్యాన్ని పాటిస్తారు. శృంగారాన్ని మాయలోకానికి సంబంధించిందిగా, మోక్ష సాధనకు అడ్డు తగిలే అంశంగా భావిస్తారు. నాగసాధులకు శృంగారంలో ఆసక్తి ఉండకూడదు. ఇది వారి జీవితానికి పూర్తి విరుద్ధమైనది. వీరు తమ భాగోద్వేగాలను నియంత్రించేందుకు గల కఠిన సాధనలు కూడా పాటిస్తారు. ఇక ఎలాంటి సందర్భాల్లో వీరు శృంగారం చేస్తారు అంటే, అఘోరాలు తాంత్రిక సాధనలో భాగంగా శృంగారం చేయవచ్చు. శృంగారం ద్వారా చైతన్యాన్ని, దైవిక శక్తిని సముపార్జించగలమని నమ్ముతారు. శృంగారం ద్వారా శక్తి న్యూన్యతత్వాన్ని అధిగమించి మానసిక వికాసానికి ఉపయోగపడుతుందని భావిస్తారు. ఇక నాగసాధులు మాత్రం వీరు సాధారణంగా శృంగారాన్ని దూరంగా ఉంచుతారు. బ్రహ్మచర్య వ్రతం ద్వారా మానసిక శక్తిని పెంచుకోవాలని విశ్వసిస్తారు. వారి జీవితం పూర్తిగా తపస్సు, యోగ సాధన, ఆధ్యాత్మిక ముక్తికి అంకితమై ఉంటుంది. అఘోరాలు, నాగసాధువులు భారతీయ తాత్విక సాంప్రదాయంతో ప్రత్యేక స్థానం కలిగి ఉన్నారు. వీరి జీవన విధానం, ఆచారాలు భిన్నంగా ఉంటాయి. అఘోరాలు శృంగారాన్ని మానవ జీవితంలో సహజంగా చూస్తే, నాగసాధులు దీన్ని పూర్తిగా దూరంగా ఉంచుతారు. వారి జీవితం కఠినమైన నియమ నిబంధనలతో నడుస్తుంది. ఇక అఘోరాలు మృత్యువును, శ్మశానాన్ని, శారీరక ధర్మాలను అర్థం చేసుకునే విధంగా జీవిస్తారు. నాగసాధువులు కఠినమైన తపస్సు, బ్రహ్మచర్యం పాటిస్తూ జీవిస్తారు. అఘోర సాంప్రదాయాలలో కొన్ని సందర్భాలలో శృంగారం ఆధ్యాత్మిక సాధనగా ఉపయోగపడుతుంది. నాగసాధులకు శృంగారం నిషిద్ధం. అది వారి ఆచరణకు విరుద్ధం కూడా. ఇలా అఘోర మరియు నాగసాధుల మధ్య తేడాలను అర్థం చేసుకోవడం ద్వారా వీరి జీవన విధానం, ఆచార సాంప్రదాయాలను మనం సమగ్రంగా తెలుసుకోవచ్చు.